శివభక్తులకు అడిగింది లేదనకుండా ఇస్తావంట కదా, నేను కూడా శివభక్తున్నే, నాకు నీ భార్య కావాలి, ఇస్తావా అని అడిగితే తరువాత ఏం జరిగిందో తెలుసా? కావేరీపురం అనే పట్టణంలో ఇయర్ పగై నాయనార్ అనే శివభక్తుడు ఉండేవాడు. అతనికి శివుడన్నా శివభక్తులన్నా విపరీతమైన పిచ్చి. ఆ శివుడిపై ఉన్న అపారమైన భక్తితో తన ఇంటికి ఏ శివభక్తుడు వచ్చి ఏమడిగినా సాక్షాత్తు శివుడే వచ్చి అడిగాడని తలచి తన దగ్గర ఏముంటే అది లేదనకుండా ఇచ్చేవాడు. అయితే ఈ విషయాన్ని తెలుసుకున్న ఒక బ్రాహ్మణుడు ఆ నాయనార్ ఇంటి ఎదురుగా నిలబడ్డాడు. ఆ బ్రాహ్మణ్ణి చూసిన నాయనారు, మీలాంటి మహానుభావులు ఊరక రారు, మీరు వచ్చిన కారణం ఏమిటో చెప్పండి అని చాలా భక్తిపూర్వకంగా అడుగుతాడు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు, అయ్యా, మీ దగ్గర ఉన్న వస్తువులలో ఎవరు ఏదడిగినా కాదనకుండా ఇస్తారని మీ గురించి విని ఉన్నాను, అందుకనే మీ దగ్గర ఒక కోరిక కోరదామని వచ్చాను అని చెప్పగానే అది విన్న నాయనారు, తమరు ఏది కోరుకున్నా అది నా దగ్గర ఉంటే తప్పకుండా ఇస్తాను, కోరుకోండి అని చెప్పగానే అప్పుడు ఆ బ్రాహ్మణుడు, నేను నీ భార్యను కోరి వచ్చాను, నీ భార్యని నాతో పంపించు, ఇదే నా కోరిక అని చెప్పగానే అది విన్న పరమ శివభక్తుడైన నాయనారు శివభక్తుడనని చెప్పి ఆ బ్రాహ్మణుడు కోరిన కోరిక మంచికో చెడ్డకో అన్న ఆలోచన కూడా దగ్గరకు రానియకుండా శివభక్తుల కోరికను పాటించడం తన కర్తవ్యమని తలచి ఆ బ్రాహ్మణునితో సరేనని చెప్పి తన భార్య దగ్గరకు వెళ్లి జరిగిన విషయాన్ని చెబుతాడు. అది వినగానే ఆమె ఒక్కసారిగా కన్నీటితో పరమశివుణ్ణి తలుచుకొని తన భర్త ఆజ్ఞను పాటించడం పతివ్రతా ధర్మమని భావించి ఆ బ్రాహ్మణుడి వెంట వెళ్లడానికి సిద్ధమైంది. ఆ బ్రాహ్మణుడు నాయనారు భార్యని తీసుకుని వెళుతూ, నీ భార్య బంధువులు నన్ను ఊరు దాటకుండా అడ్డుకుంటారేమో భయంగా ఉంది, కాబట్టి నువ్వు కూడా నాకు రక్షణగా నా వెనకాలేరా అని చెప్పగానే ఆ నాయనారు ఆయుధాన్ని పట్టుకుని ఆ బ్రాహ్మణుడి వెంటే రక్షణగా వెళ్తూ ఉంటాడు. ఇంతలో జరిగిన విషయాన్ని తెలుసుకున్న బంధువులు ఊరు జనమంతా అక్కడికి చేరుకొని, ఎవరో వచ్చి నీ భార్యను దానం అడిగితే ఇచ్చేస్తావా? ఇంతకన్నా ఘోరమైన పాపం ఇంకొకటి ఉంటుందా? ఇలాంటి అపకీర్తి మా కుటుంబాలకు మా ఊరికి రావడం ఇష్టం లేదు, మా కంఠంలో ప్రాణముండగా ఇది జరగనివ్వమంటూ బంధువులు ఊరు జనమంతా నాయనార్తో గొడవ పడతారు. అయితే నాయనారు వారందరినీ ఓడించి తన భార్యను సురక్షితంగా ఆ బ్రాహ్మణుడి వెంట తీసుకుని వెళ్తాడు. ఇలా కొంత దూరం వెళ్లిన తరువాత తిరుచైకాడు దేవాలయం రాగానే ఆ బ్రాహ్మణుడు, నువ్విక ఇంటికి తిరిగి వెళ్ళిపో, నీ భార్యను తీసుకుని వెళ్ళిపోతాను అని చెప్పి నాయనార్ని ఇంటికి పంపించేస్తాడు. ఆ నాయనారు ఆ బ్రాహ్మణుడికి నమస్కరించి వెనుతిరిగి కొంత దూరం వెళ్ళాడో లేదో ఒక్కసారిగా బ్రాహ్మణుడు నాయనార్ని గట్టిగా అరిచి పిలుస్తాడు. మరలా ఎవరైనా అడ్డగించారన్న భయంతో నాయనారు వెనక్కి పరిగెత్తగా అక్కడ బ్రాహ్మణుడు కనిపించడు, తన భార్య మాత్రమే ఉంటుంది. వెంటనే ఆకాశంలో శివపార్వతులు ప్రత్యక్షమై కపట బ్రాహ్మణుడి రూపంలో వచ్చింది సాక్షాత్తు శివుడేనని, తన భక్తుడి యొక్క గొప్పతనాన్ని ప్రపంచానికి తెలియపరచాలని తనే ఒక కపట బ్రాహ్మణుడిగా వచ్చి నాయనారు భార్యని కోరాడని తెలుసుకున్న నాయనారు శివపార్వతులకు నమస్కరిస్తాడు. అప్పుడు శివపార్వతులు, మీ భక్తి తత్పరత సేవాగుణం అమోఘం, మీరిద్దరూ మాతో పాటు కైలాసంలో జీవించండి అని చెప్పి వారిద్దరిని కైలాసానికి తీసుకుని వెళ్తారు. జరిగిందంతా చూసిన బంధువులు ఊరు ప్రజలు కూడా శివుణ్ణి పొందుతారు. మీరేమంటారు? మీలో ఎంతమంది శివభక్తులు ఉన్నారో కామెంట్స్ లో తెలియజేయండి.